పగడాల ప్రవీణ్ కుమార్ గారు పాస్టర్ గారు మొన్న నైట్ కొంతమూరు దగ్గర అనుమానాస్పదంగా మృతి చెందిన మనందరికీ కూడా తెలిసిందే విషయం ఏంటంటే ప్రవీణ్ ప్రవీణ్ గారు మరణం అనేది చాలా బాధాకరమైన ఇష్యూ అనుమానాస్పదంగా మృతి చెందారు అని చెప్పి పోలీసులు కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కొంతమంది చూసి ఇలా చనిపోయారని చెప్పగానే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కి వెంటనే వచ్చి ఇమీడియట్ గా మార్నింగ్ కూడా అక్కడ నుంచి తీసి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెట్టారు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ అనుమానాస్పదంగా ఆ మృతిని వాళ్ళు భావించిన తర్వాత వాళ్ళు అనుమానాస్పదంగా మృతి అని చెప్పేసి పెట్టడం జరిగింది ఇమీడియట్ గా నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడాను డీజీపీ గారితో మాట్లాడడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇమీడియట్ గా ఎంక్వైరీ చేసి నిజా నిజాలు చెప్పేసి అందరికీ కూడా ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా దర్యాప్తు కొనసాగిస్తున్నాం ఆల్రెడీ పోస్టుమార్టం కూడా ఈరోజు రాజమండ్రి అక్కడ మనకి అక్కడ జరుగుతుంది రాజమండ్రిలో జరుగుతుంది పోస్ట్ మార్టం కూడా సో ఎవరు కూడా దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు డెఫినెట్గా ఏదైతే వాళ్ళు కోరారో క్రైస్తవ సంఘాలన్నీ కూడా చాలా మంది వచ్చి ఒక డిమాండ్ కూడా చేశారు డెఫినెట్గా అన్ని కోణాల నుంచి కూడా దాన్ని మేము యాక్సిడెంట్గానే పరిగణించట్లేదు అలాగే అన్ని కోణాల నుంచి కూడా దర్యాప్తు కొనసాగిస్తాము నియర్ బై ఉన్న సీసీ క్యామ్స్ అన్నింటినీ కూడా పోలీసుల ఫుటేజ్ కూడా తీసుకుంటున్నారు అదేవిధంగా టోర్ ని తీసుకుంటారు సీడియాస్ ఆ నియర్ బై ఉన్న సీడియాస్ అన్ని కూడా తీసుకుంటున్నారు అన్ని కోణాల్లోని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఒక టీంను కూడా దీనికి డిప్లో చేయడం జరిగింది దీని మీద దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఇది మతపరమైన ఇష్యూ దీని అనౌ అంటే దాన్ని అంటే మేము మేము చేసే పని డెఫినెట్గా చాలా ట్రాన్స్పరెంట్ గా చేస్తున్నాం దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నానండి దీని మీద ఎటువంటి రాజకీయాలు కూడా దీని మీద పని చేయకూడదని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఇది ఒక పాస్టర్ గారు తాలూకా మృతికి సంబంధించిన ఇష్యూ దీన్ని మేము చాలా క్లియర్ గా క్లారిటీగా క్లియర్ గా దీన్ని ఎంక్వైరీ చేయడానికి కూడా మేము సిద్ధపడ్డాం ఒక కమిటీని కూడా మేము ఫామ్ చేయడం జరిగింది ఇమీడియట్ గా అది ఏ రకంగా చనిపోయారు అన్నది కూడా ఈ కూడా పోలీస్ కమిటీ చేసుకున్నాం నిజాలు లెవెల్ ఆఫీసర్ ఈ రోజు ఎంక్వైరీ చేస్తున్నారండి కొవ్వూరు డిఎస్పి గారు దీనికి ఎంక్వైరీ ఆఫీసర్ కింద కూడా ఎస్పీ గారు నియమించడం జరిగింది అది నిన్ననే నియమించడం జరిగింది దీని మీద అన్ని విషయాలు కూడా నేను డీఎస్పీ గారితో కూడా మాట్లాడాను ఎవరైతే ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నారో ఎంక్వైరీ ఆఫీసర్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది ఎస్పీ గారితో మాట్లాడాను డీజీపీ గారితో మాట్లాడాను అందరితోనే మాట్లాడి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని ఎప్పటికప్పుడు మానిటర్ కూడా చేసుకుంటున్నాను వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా ఆ కుటుంబ సభ్యులు కూడా నేను మాట ఇస్తున్నా గవర్నమెంట్ తరఫు నుంచి ఏ ఎంక్వైరీ అయినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఎంక్వైరీ కూడా మీరు అందరూ కూడా సహకరించండి దీన్ని అనవసరంగా కూడా మతపరమైన విద్వేషాలు రచ్చుకోవడానికి ప్రయత్నం చేయొద్దు అట్ ద సేమ్ టైం రాజకీయాలు కూడా దీని మీద రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇప్పుడు ఎవరైనా సడన్ గా వచ్చే మనిషి బాగా శుభ్రంగా ఉన్న మనిషి చనిపోయారు అనేసరికి ఆటోమేటిక్ ఎవరికైనా అనుమానం వస్తుంది అనుమానం కొద్ది కుటుంబ సభ్యులు చెప్పారు దాన్ని మేము ఎప్పుడు తప్పు పట్టట్లేదు ఎవరు తప్పు పట్టట్లేదు అన్ని కొన్నాళ్ళని కూడా మనం దర్యాప్తు చేస్తాం ఎందుకంటే నైట్ జరిగింది ఇది ఎందుకంటే కొన్ని ఫుటేజెస్ లోనే మనకి ఆ టోల్ గేట్ దాటినట్టు వచ్చింది తర్వాత కొన్ని ఫుటేజెస్ లో కొంత యాక్సిడెంట్లకు కొంచెం కనిపించింది ఇవన్నీ ఉన్నాయి అందుకే మన చాలా క్లియర్గా చెప్తున్నామండి ఓకే నిజంగా యాక్సిడెంట్ అయినా అదేమైనా ఇంటెన్షనల్గా జరిగిందా లేకపోతే యాక్సిడెంటల్గా జరిగిందా యాక్సిడెంట్ ఇవన్నీ కొన్నాలోని కూడా దర్యాప్తు చేస్తున్నాం దయచేసి ఎవరు ఎటువంటి అపోహలకి పడద్దు గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్ గా ఉంది గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఉంది ఎంక్వైరీ చేయడానికి దయచేసి అందరూ సాగర్ అదేనండి అందుకే మేము యాక్సిడెంట్ అని మేము కేసు ఫైల్ చేయలేదండి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారో అనుమానాస్పద మృతి కిందే కేసు కూడా ఫైల్ చేశాం ఈ రోజు కూడా పోస్ట్ మార్టం కూడా జరుగుతుంది ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే కావాలని అంటే మాకు ఎంక్వైరీ కావాలని కోరుకుంటున్నారో ఆ ఎంక్వైరీ చేయడానికి కూడా ఈ రోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది అభద్రతా భావం గురవడానికి ఎటువంటి స్కోప్ లేదండి ఎందుకంటే నేను ఈ రోజు అన్ని వర్గాల వారిని అన్ని కులాల వారిని అన్ని మతాల వారిని కూడా సమానంగా చూసే గవర్నమెంట్ గవర్నమెంట్ ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఇమీడియట్ గా స్పందించే గుణం కలిగిన వ్యక్తి గౌరవ సీఎం గారు సో అక్కడ ఎటువంటి అభద్రతాభావం అసలు అవసరం లేదని నేను చెప్తున్నానండి ఎటువంటి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా డైరెక్ట్ గా నాతో మాట్లాడే చనువు కూడా ఉంది వాళ్ళందరికీ కూడా కాబట్టి ఎవరికి ఎవరు అదే ఆ పడొద్దని ప్రత్యేకంగా నేను విన్నవించుకోవడానికి వచ్చాను లేదండి సెన్సిటివిటీ ఉన్నా లేకపోయినా మా బాధ్యత ఈరోజు సెన్సిటివిటీ వచ్చింది కాబట్టి ఇంకొంచెం మా బాధ్యత పెరిగింది డెఫినెట్ గా మేము అనుమానాస్పద మృతి కిందనే మేము చేసుకున్నాం దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది టీమ్ ఫామ్ చేసుకున్నాము ఇమీడియట్ గా దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది అన్ని కోణాల నుంచి కూడా దర్యాప్తు చేస్తున్నాం